Hello all, ఇప్పటివరకు నేను చేస్తున్న ప్రయత్నానికి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఇకపై నుంచి నేను చేస్తున్న వీడియోలకి మీ సపోర్ట్ ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం వెళ్ళబోయే ప్రాంతం జాబితాపూర్ గ్రామంలో గల ఆంజనేయ స్వామి వారి గుడి. ఫ్రెండ్స్, ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ గుడి ఒక చిన్న గుట్టపై అడవి మధ్యలో ఈ గుడి ఉంది. మనకు స్క్రీన్పై కనిపిస్తున్న ఈ గుట్టపైకి వెళ్తే మనం ఆంజనేయ స్వామి వారి గుడి వద్దకు చేరుకుంటాం. ఇప్పుడు నేను మీకు ఆ ప్రాంతాన్ని చూపెట్టబోతున్నాను, చూడండి. ఫ్రెండ్స్, మనం ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్దకు చేరుకోవాలంటే ఎలాంటి ప్రత్యేకమైన దారి లేదు. ఈ విధంగా పొలాల మధ్య నుంచి నడుచుకుంటూ ఆ గుట్ట దాటుకొని ఇంకొక గుట్ట ఉంటుంది. ఆ గుట్టపైకి మనం ఎక్కాల్సి ఉంటుంది. అప్పుడు ఆంజనేయ స్వామి వారి గుడి వద్దకు చేరుకుంటాం. ఆల్రెడీ కొంతమంది భక్తులు, చిన్నపిల్లలు ఆలయం వద్దకు వెళ్ళి తిరుగు ప్రయాణం అవుతున్నారు. ఈ చిన్న గుట్ట చుట్టూ తవ్విన కందకం దాటి మనం ఆ గుట్టపైకి వెళ్ళాలి. ఇక్కడ ఒక కర్ర వేశారు మనం ఈ గుట్టపైకి వెళ్ళడానికి, ఈ కందకాన్ని దాటడానికి. చూడండి, ఈ కర్రపై నుంచి మనం ఈ చిన్న గుట్ట ఎక్కాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఆహ్లాదకరమైన వాతావరణం, ఈ ప్రశాంతమైన వాతావరణం మిమ్మల్ని ఇట్టే ఆకట్టుకుంటుంది. నేను మా ఫ్రెండ్స్ ఈ ఆంజనేయ స్వామి వారి గుడిని దర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చాను. చాలా చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ గుట్టపై ఆంజనేయ స్వామి వారి ఆలయం కట్టడానికి ముఖ్య కారణం ఈ మనకు కనిపిస్తున్న ఈ పెద్ద కాలువ. ఈ కాలువను నిర్మిస్తున్న కాంట్రాక్టర్ తను ఈ కాలువ నిర్మాణం సజావుగా సాగినట్లయితే ఇక్కడ ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని నిర్మిస్తానని తను మొక్కున్నారు. ఈ అతి భారీ కాలువను తవ్వే క్రమంలో గుట్ట యొక్క పైభాగాన ఉన్న మట్టి, పెద్ద పెద్ద బండలు పైన పడి ఈ కాలువ నిర్మాణానికి అడ్డుపడడం జరిగింది. ఆ క్రమంలో ఆ కాంట్రాక్టర్ ఈ పనులన్నీ సజావుగా సాగితే ఇక్కడ ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని నిర్మిస్తానని తను మొక్కున్నట్టు ఇక్కడ మనకి లోకల్ వాళ్ళు చెప్పారు.
ఈ కాలువ నిర్మాణం సజావుగా సాగి ఈ కాలువ నిర్మాణం పూర్తయింది. దాంతో ఆయన ఇదే గుట్టపై ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని నిర్మించారు. ఈ అతి భారీ కాలువను నిర్మించడానికి ఆ కాలంలో ఎలాంటి టెక్నాలజీ లేదు. అంతమంది శ్రామికులు కష్టపడి ఈ కాలువను నిర్మించారు. చూడొచ్చు ఫ్రెండ్స్, సొరంగం ఇటు నుంచి అటు బయటకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. ఈ కాలువ ద్వారా, ఈ కాలువపై ఆధారపడి చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలామంది రైతులు తమ పొలాలను సాగు చేస్తున్నారు. జాబితాపూర్, అదేవిధంగా జాబితాపూర్ పరిసర ప్రాంతాల్లో చాలా ప్రాంతాలు ఇదే కాలువపై ఆధారపడి వారు వ్యవసాయం చేస్తున్నారు. అతిపెద్దగా ఉంది కాలువ, చూడవచ్చు మీరు కూడా. ఇది అతి పెద్ద భారీ కాలువ. వర్షాకాలంలో వాటర్ ఫ్లో ఎక్కువ వస్తే ఈ కాలువ మొత్తం మునిగిపోతుందని ఇక్కడ మనకి లోకల్స్ చెబుతున్నారు. బ్యూటిఫుల్ వ్యూ, చాలా ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ భక్తులకి లభిస్తుంది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఈ గుట్టపైకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి వారి ఆలయంకు వెళ్ళాలంటే ప్రత్యేకమైన దారి ఏం లేదు. ఇలా ఈ గుట్టపై మెల్ల ఎక్కుతూ ఆలయంపైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ బండరాల మధ్యలో నడుచుకుంటూ మనం ఆలయం వద్దకు వెళ్ళాలి. ప్రత్యేకమైన దారి అంటూ ఏది లేదు. చాలా అతి కష్టమైన మార్గం ఫ్రెండ్స్. ఇక్కడికి ఎవరైనా వృద్ధులు వస్తే వాళ్ళు ఎక్కడానికి చాలా కష్టతరం అవుతుంది. ఈ కాలువని 1976 సంవత్సరంలో ఇక్కడ తవ్వారు. అదే 1976 సంవత్సరంలో ఈ గుట్టపై ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని నిర్మించారు. అంటే దాదాపుగా ఈ ఆలయాన్ని నిర్మించి 50 సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడికి మార్నింగ్ టైంలో వచ్చినట్లయితే ఆ వ్యూ చాలా బాగుంటుంది. చాలా ప్రశాంతమైన వాతావరణం, గ్రీనరీ అంతా మనకి కనిపిస్తుంది.
నమస్తే.
ఫ్రెండ్స్, ఆల్రెడీ మా ఫ్రెండ్స్ కొంతమంది దర్శనం చేసుకుని కిందికి వస్తున్నారు. కొంతవరకు ఈ గుట్ట ఎక్కడం సులభమే. తర్వాత నిటారుగా ఈ కొండ ఉంటుంది. ఇది మాత్రం చాలా కష్టతరం, నిటారుగా ఉన్న కొండ ఎక్కడం. బండరాల మధ్య ఈ కొండ ఎక్కి స్వామివారి దర్శనం చేసుకోవడం అనేది నిజంగా మన పూర్వజన్మ సుకృతం.
ఈ గుట్టపై మెట్లను నిర్మించి స్వామివారి ఆలయం వద్ద మరిన్ని సౌకర్యాలు కల్పించినట్లయితే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు ఎక్కువ మంది వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వాటర్ సౌకర్యం కూడా లేదు. అన్ని సౌకర్యాలు కల్పించినట్లయితే చాలామంది భక్తులు ఇక్కడికి రావడానికి వీలు ఉంటుంది. మనం ఈ ఆలయం వద్దకు చేరుకోవాలంటే దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఈ గుట్టపైకి ఎక్కాల్సి ఉంటుంది. ఇది చాలా కష్టతరమైన మార్గం అయినా కూడా మీకోసం నేను వీడియో తీసి చూపించడం జరుగుతుంది. చిన్నపిల్లలు చూడడం చాలా ఉత్సాహంగా ఈ కొండని ఎక్కుతున్నారు. కొంచెం పెద్దవాళ్ళకి ఈ కొండను ఎక్కడం కష్టతరంగా ఉంటుంది. అయినా ఇలాంటి ఎక్స్పీరియన్స్ మనకి మంచి అనుభూతినిస్తుంది. ఈ కొండపైకి వెళ్ళే దారి మార్గంలో మనం చూడవచ్చు, ఇక్కడ చిన్న చిన్న బండలపై వాళ్ళు ఎర్రని రంగుతో మనకి ఏ విధమైన దారిలో ప్రయాణించాలో వాళ్ళు ఇక్కడ మార్క్ చేశారు. మనం చూసుకోవచ్చు. బాణం గుర్తును అనుసరిస్తూ మనం ఈ గుట్టపైకి ఎక్కాల్సి ఉంటుంది. ఈ బాణం గుర్తును అనుసరిస్తే మనం సులభంగా ఆలయం వద్దకి చేరుకుంటాం. ఎందుకంటే అందరూ ఇదే మార్గంలో ప్రయాణిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మనం ఆల్మోస్ట్ ఆలయం వద్దకు చేరుకున్నాం. మనం ఆలయం అతి చేరువకు వచ్చేసాం. మనకు కనిపిస్తుంది ఆలయం. ఇక్కడ ఏదో కట్టడాన్ని కూడా నిర్మించారు. ఇది పూర్తిగా ధ్వంసం అయిపోయింది. చూడొచ్చు, మా ఫ్రెండ్స్ అందరూ చాలా ఉత్సాహంగా ఈ గుట్టపైకి ఎక్కుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఎండాకాలం కాబట్టి మనం ఈ గుట్టని సులభంగా ఎక్కుతున్నాం. అదే వర్షాకాలం అయితే ఇక్కడికి రావడం కష్టం. వర్షాలు కురిసినట్లయితే ఇక్కడ అంతా మనకి బురదతో నిండి ఉంటుంది. కాబట్టి మనకి ఇక్కడ ఎక్కడం అతి కష్టతరం అవుతుంది. వర్షాల వలన ఇక్కడ ఉన్న బండలు జారి కింద పడే ప్రమాదం కూడా ఉంటుంది.
ఇక్కడ మెట్లు నిర్మించినట్లయితే భక్తులకి అతి సులభంగా ఈ ఆలయం చేరుకునే అవకాశం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అతి కష్టమైన మార్గం ఇది, రాళ్ళు బండల మార్గం. మనం ఆల్మోస్ట్ ఆలయం వద్దకు చేరుకున్నాం. ఎస్ ఫ్రెండ్స్, మనం అతి కష్టం మీద ఈ గుట్టనెక్కి ఆలయం వద్దకు చేరుకున్నాం. చూడవచ్చు, ఇక్కడ కొంతమంది భక్తులు ఇక్కడ ఆల్రెడీ స్వామివారి దర్శనం చేసుకుని ఇక్కడ వారు రెస్ట్ తీసుకుంటున్నారు. జై శ్రీరామ్, జై హనుమాన్. నాతో పాటు వీడియో చూసిన మీకు కూడా స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ గుట్ట ఎక్కి స్వామివారి దర్శనం చేసుకోవడం. నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఈ గుట్టపై ఒకే ఒక కోతి మనకి ఇక్కడ కనిపించింది. ఇక్కడికి తీసుకొచ్చిన ఫ్రూట్స్ ఏమైనా కొబ్బరికాయలు ఉంటాయి, ఆ కోతి తిని అది ఇక్కడనే ఉంటుంది. చూడొచ్చు, చుట్టుపక్కల చెట్లు మొత్తం ఎండిపోయి ఉంది. ఈ మార్గం మొత్తం బండలతో నిండి ఉంది. ఈ గుట్టపైకి ఈ మెటీరియల్ అంతా తీసుకొచ్చి గుడిని ఏ విధంగా నిర్మించారో అర్థం అవ్వట్లేదు. చాలా కష్టతరం ఈ మెటీరియల్ అంతా ఇక్కడికి మోసుకొని రావడం. ఇటుకలు, ఇసుక ఇవన్నీ, అదేవిధంగా వాటర్, వీటన్నిటిని తెచ్చి ఏ విధంగా ఈ ఆలయాన్ని నిర్మించారో అర్థం అవ్వట్లేదు. చూడొచ్చు, ఇక్కడ మనం 1976 సంవత్సరంలో ఈ ఆలయాన్ని నిర్మించడం గమనించవచ్చు. పిల్లలైతే ఆడుతూ పాడుతూ ఈ గుట్టని ఈజీగా ఎక్కేశారు. చూడవచ్చు, వాళ్ళు ఇంకా గెంతులు వేయడం లేదు, వారు స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. ఇంకా చాలా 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 యాక్టివ్గా ఉన్నారు వాళ్ళు. మళ్ళీ గుట్ట దిగి ఎక్కుమని ఎక్కుతారు వాళ్ళు, అంత యాక్టివ్గా ఉన్నారు. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఫ్రెండ్స్, మా దర్శనం అయితే విజయవంతంగా పూర్తయింది. మేము తిరిగి ప్రయాణం అవుతున్నాం. ఈ దిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దిగాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కేటప్పుడు అంత కష్టంగా ఎక్కాం, కానీ దిగేటప్పుడు చాలా ఈజీగా దిగుతున్నాం. ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వ్లాగ్. మరో కొత్త ప్రాంతంతో నేను మీ ముందుంటాను. అంతవరకు మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thanks friends.